దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, Calvary Pilupu Paricharyalu వీక్షకులారా, మీ అందరికీ కూడా మరి ఒకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక దినము దేవుడు మీ ముందుకు నడిపించిన విధానమును బట్టి ఆ దేవునికి వేవేల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన ఒక శ్రేష్టమైన మాట, అనగా దేవుని యొక్క మాటల ద్వారా మనము ముందుకు నడుచుటకు దేవుడు మనకిచ్చిన ఇటు భాగ్యమును బట్టి, నాకిచ్చిన ఇటు తరుణమును బట్టి ఆ దేవునికి మరి ఒకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన వాక్యంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. చూస్తున్న మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించాలని మనవి చేస్తున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడా, స్తోత్రాలు కూడా మీకే వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా వింటున్నటువంటి మీ బిడ్డలను దీవించండి. అనేక మంది వినులాగున కృప చూపించమని, మీ దీవెనలతో బిడ్డలందరినీ ఆశీర్వదించమని, ఈ వాక్యము నాయన అనేక మందికి చేరి వాక్యం ద్వారా మార్పు చెందట కృప చూపించమని మా రక్షకుడు మీ ప్రియ కుమారుడు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన మన అంశము పాపము వలన కలిగే కీడులు ఏమిటో మనం తెలుసుకుందాం. నీవు చేసే ప్రతి దుష్కార్యం వలన, మనం చేసే ప్రతి తప్పు వలన మనకు వచ్చేటువంటి ఇబ్బందులు, మనకు కలిగే బాధలు, ఎలాంటి కీడులు మనకు సంభవిస్తాయో కొన్ని మాటలను మనం చూడాల్సిందే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దేవుని యొక్క వాక్యమును, అనగా ఆయన నోటి నుంచి వచ్చిన ప్రతి మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడిందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తన ప్రవక్తల ద్వారా దేవుడు రాయించాడన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇందులో రాయబడిన పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యంలో చెప్పబడిన ప్రతి మాట నెరవేర్పు జరగాల్సిందే ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దినాన పాపము వలన కలిగే కీడులేమిటో మనం తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటగా పాపము దేవుని సన్నిధి నుండి దూరం చేస్తుంది. పాపం అనేది దేవుని సన్నిధి నుండి మనం దూరం చేస్తుంది. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు లేకపోతే పరిస్థితి ఏమిటి? దేవుడు మన జీవితంలో లేకపోతే మనము జీరో అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము బ్రతుకుచున్నామంటే దేవుని కృప.
గాలి పీలుస్తున్నామంటే దేవుని కృప, ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని కృప, నీవు ఉద్యోగం చేస్తున్నావంటే దేవుని కృప, పనికి వెళుతున్నావంటే దేవుని కృప. సమస్తము దేవుని కృప లేనిదే, ఆయన చిత్తం లేనిదే మనం జీవించలేము ప్రియ దేవుని బిడ్డ. అందుకే ఈ లోకంలో జీవించేటువంటి మనం పాపము మనల్ని ఎట్టి భయంకరమైనటువంటి సమస్యల్లోకి నెట్టివేస్తుందో ఆలోచన చేయాలి. అందుకే ఈ దినాన ఒక మూడు విషయాలు మీ ముందు మాట్లాడాలని దేవుని ఆత్మచేత ఈ మాటలను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు దేవుని బిడ్డలారా, పాపము దేవుని సన్నిధి నుండి మనల్ని దూరం చేస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం చూసినట్లయితే కయీను ఎట్టి పాపము చేశాడో మనకు తెలుసు. ఏమి చేశాడు కయీను? సొంత తమ్ముడిని నిర్దాక్షిణ్యంగా చంపినవాడు కదా. మొదటగా చంపబడిన వ్యక్తి హెబేలైతే మొదటి హంతకుడు కయ్యూనుగా తీర్చబడ్డాడు. దేవుడు ప్రతి మానవుని చూస్తున్న దేవుడు, చూడటం లేదంటే పొరపాటు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కయీను పాపం చేశాడు, నరహంతకుడయ్యాడు. ఆ కయీను పరిస్థితి ఏమైంది అంటే దేవుని దగ్గర నుంచి దూరం అయిపోయాడు. అందుకే ఆదికాండం 4వ అధ్యాయము 12వ వచనాన్ని చదివినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేలను సేద్యపరుచున్నప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరువై ఉందువనెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేశ దిమ్మరైపోయాడు, దిగులు పడుచు, దిగులు. ప్రియ దేవుని బిడ్డలారా, కయ్యూనుకు ఒక శాపంగా దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు దేశ దిమ్మరైపోయి దేవునికి దూరస్తుడైపోయాడు. అందుకే పాపము దేవుని సన్నిధి నుండి మనల్ని దూరం చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఆయన సన్నిధానంలో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆయన సన్నిధానంలో దీవెనలు ఉన్నాయి. అందుకే దావీదు మహారాజు 27వ కీర్తనలో ఒక మాట అంటాడు. 27వ కీర్తన 4వ వచనాన్ని నేను చదువుతాను. అక్కడ ఒక మాట అంటాడు ప్రియ దేవుని బిడ్డలారా, 27వ కీర్తన 4వ వచనం, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అంటాడు. ప్రియ దేవుని బిడ్డ, దావీదు ఒక వరాన్ని అడిగాడట, అయ్యా నీ మందిరంలో నీ సన్నిధానంలో నేను ఉండాలయ్యా, అది ఎప్పటిదాకయ్యా అంటే బ్రతికినంత కాలం అంటాడు. కానీ పాపము చేసినటువంటి బిడ్డలు దేవుని సన్నిధానంలో నుంచి దూరంగా పారిపోవలసింది, దూరం చేస్తుంది పాపం. కయీను దేశదిమ్మరైపోయాడు. ప్రియ దేవుని బిడ్డ, నిజంగా దేవుని సన్నిధికి దూరం అవటం అంటే ఆ ఎడబాటు, ఆ ఒంటరితనం, మన జీవితంలో భయము, నిరుత్సాహం, జీవితాంతమంతా కూడా ఒక శాపంగా మారిపోయారు. కయీను శాపగ్రస్తుడైపోయాడు.
ఈనాడు ఈ మాటలు వింటున్న నీవు, నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ క్రియలు ఎలాగున్నావో కానీ దేవునికి తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, పాపము చేస్తే అది ఎట్టి పాపమైనా, ఇది నరహత్యే కాదు, అది ఏ తప్పైనా, లోక సంబంధానికి సంబంధించిన తప్పు ఏదైనా ఒక దినాన నిన్ను దేవుని నుంచి దూరం చేస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. మనం దూరస్తులమై ఏమి సాధించలేం. మనం దేవునికి దూరంగా ఉండి మనం సాధించేది ఏమి లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడిచ్చిన ఇటు భాగ్యం ఎంత గొప్పది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ఆశీర్వాదం. ఆయనలో ఉంటే ఆశీర్వాదము, ఆయనలో లేకపోతే మనకు ఎడబాటే. అందుకే దేవునికి దూరమై మనం ఏం సాధించలేం. పాపం మనల్ని దేవుని సన్నిధి నుండి దూరం చేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేవుడు సౌలుని ఎడబాసినప్పుడు తాను ఒంటరి అయిపోయాడు, ఏం చేయలేని వాడైపోయాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని విడిచిపెడితే మనం ఏమీ చేయలేం. సౌలును దేవుడు ఎడబాసెను అంటాడు. ఎడబాసటం అంటే చూడండి ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయము మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక మాట రాయబడింది. మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయము 15వ వచనాన్ని నేను చదువుతాను. సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలు అడుగగా, సౌలు నేను బహు శ్రమలలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి, దేవుడు నన్ను ఎడబాసి. మనము దేవునికి అయిష్టంగా జీవిస్తే దేవుడు ఎడబాస్తాడు. అందుకే సమూయేలు కూడా ఒక మాట అంటాడు 16వ వచనంలో, అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? ఈ మాట అర్థమైందా ప్రియ దేవుని బిడ్డలారా? నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? నిజమే, ఆయన మనల్ని విడిచిపెడితే ఎవరు మనల్ని ఆదుకోగలరు? మనుషులు మనల్ని విడిచిపెడితే దేవుడు ఆదుకుంటాడు, కానీ దేవుడే మనల్ని విడిచిపెడితే ఈ లోకంలో ఎవరు మనకు దిక్కు? ఎవరు దిక్కు లేని వారికి దేవుడే దిక్కు. కానీ ఆయన ఎదుట తప్పు చేసి ఆయనకు శత్రువులమైతే మనమేమి సాధించలేము ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. అందుకే కాబట్టి పాపము మనల్ని దేవుని సన్నిధానం నుండి దూరం చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నుంచి దూరమై మనం ఏమి సాధించలేం. ఈ మాట గుర్తుపెట్టుకోండి. తప్పు ఏదైనాను నువ్వు దేవునికి దూరంగా ఉన్నావన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మన అంతరంగమును చూసే దేవుడు, మన అంతరంగాన్ని పరిశీలించే దేవుడు. అట్టి దేవునికి నువ్వేం చేయించున్నావో నీకు తెలియదా? తెలుసు. నువ్వేం చేస్తున్నావో దేవునికి తెలియదా? తెలుసు.
అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, పాపము వలన ఏమి కీడులు వస్తాయి అంటే, పాపము దేవుని సన్నిధి నుండి మనల్ని దూరం చేస్తుంది, మొదటి మాట. రెండవ మాట, పాపము మనల్ని అనగా మానవుణ్ణి వేషధారునిగా చేస్తుంది. పాపం మనల్ని వేషధారునిగా చేస్తుంది. వేషధారులం అయిపోతాం. అంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా. ఈనాడు సమాజంలో పైకి మనతో మాట్లాడుతున్నారు, కానీ మన మీద లోపల కుట్రలు పన్నేవారు ఉంటారు. పైకి ఒకలాగా లోపల ఒకలాగా మాట్లాడేటువంటి వారు లేకపోలేదు ప్రియ దేవుని బిడ్డ. ఈ క్రమంలో ఎందరో ఈ లోకంలో దేవుని దగ్గర పాపం చేసి వేషధారులు అవుతున్నారు. అబద్ధాలు ఆడటం, పైకి అబద్ధాలుగా ఆడుచు జీవించేటువంటి వారు. అందుకే అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం మనందరికీ తెలిసిన మాట. అక్కడ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, 2వ తిమోతి, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారనై ఉందురు. పైకి భక్తి గలవారు, వేషధారులు పైకి భక్తి గలవారిగా కనపడతారు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించని వారు వారు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి తిమోతికి చెప్తున్నాడు, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. పైకి భక్తి గల వారి వలె, పైకి నటిస్తూ లోపల పాపం చేసేవారు వేషధారులు అవుతారు. వేషధారులు అంటే నువ్వు చేసే తప్పు నిన్ను వేషధారిని చేస్తుంది. నిజాయితీ లేదు నీలో, నీలో దేవుని యొక్క నిజాయితీ లేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డ, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుండాలి. అందుకే పాపము మనల్ని వేషధారులను చేస్తుంది, వేషధారులను చేస్తుంది. యోబు గ్రంథకర్త ఒక మాట అంటాడు. యోబు గ్రంథం 31వ అధ్యాయం 33, 34, ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడసియు నేను మౌనముగా నుండి ద్వారం దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమనున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. ఈ మాట అంటాడు చూడండి ప్రియదేవుని బిడ్డలారా. 34 వచనం, 31వ అధ్యాయం 34 వచనం, రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమనున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. మన పాపమును కప్పుకుంటే దేవుని దృష్టికి వేషధారి యోబు అంటాడు. నిజమే, మనము పాపాన్ని ఒప్పుకుంటే క్షమాపణ దొరుకుద్ది, కానీ పాపమును కప్పుకుంటే వేషధారులమే. పాపాన్ని కప్పుకుంటే మనం వేషధారులమే. ప్రియదేవుని బిడ్డలారా, నీవు నేను ఏమి చేయలేమన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. అందుకే పాపము మనల్ని వేషధారులుగా చేస్తుంది. పైకి భక్తి వలె ఉంటాను, లోపల దేవుని శక్తి ఉండదు. నీవెట్టున్నావు, నువ్వు ఎలాగున్నావు, నువ్వు ఎలాగ జీవిస్తున్నావు, ఈ లోకంలో ఏ తప్పు చేసి నువ్వు దేవునికి దూరస్తుడు అవుతున్నావు, ఏ తప్పు చేసి నువ్వు వేషధారి అవుతున్నావో ఆలోచన చేద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. అలాగైతే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, ఆయన దీర్ఘశాంతుడు. అందుకే నీ కొరకు నా కొరకు తన అమూల్యమైన రక్తాన్ని చిందించిన దేవుడు కాబట్టి ఆ దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేస్తే మన పాపములను ఖచ్చితంగా క్షమించే దేవుడు ఆయన. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, పాపము వలన వచ్చే కీడులు ఏంటయ్యా అంటే, పాపము మనల్ని దేవుని సన్నిధి నుండి దూరం చేస్తుంది. పాపము మనల్ని వేషధారులుగా చేస్తుంది, వేషధారులుగా చేస్తుంది. మూడో మాట ఏమిటంటే, పాపము మానవ శరీరమును పాడు చేస్తుంది. మన శరీరము పాడైపోతుంది. పాపములో జీవించే ప్రతి ఒక్కరి దేహం పాడైపోవాల్సిందే. అందుకే గెహజీ విషయంలో పాపం చేశాడు, అనగా అబద్ధమాడాడు, తప్పు చేశాడు, వద్దన్న వాటిని తెచ్చుకున్నాడు, దాచుకున్నాడు. కానీ అక్కడ జరిగిన సంఘటన ఏంటో తెలుసా? పాపము మన శరీరాన్ని పాడు చేస్తుంది అంటాడు. అందుకే రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో మనం ఈ విషయం అందరికీ తెలుసు, మనం చూస్తాం ప్రియ దేవుని బిడ్డలారా. 5వ అధ్యాయము 26, 27 వచనంలో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా గెహజీ? పాపము మన శరీరాన్ని పాడు చేస్తుంది ప్రియ దేవుని బిడ్డ. తప్పు చేశాడు గెహజీ. నయమాను దగ్గరికి వెళ్ళి సేవకుడు తిరస్కరించిన వస్తువులను ఇతను తెచ్చుకోవటం తప్పు. సేవకుడు అడిగినప్పుడు అబద్ధం చెప్పటం తప్పు. దేవునికి తెలుసు కాబట్టి దేవుని సేవకుడు రెండింతల ఆత్మ కలిగినటువంటి ఎలీషా, నా మనస్సు నీతో రాలేదా నువ్వు వెళ్ళేటప్పుడు? బా, ఎంత శ్రేష్టమైన మాట ప్రియ దేవుని బిడ్డలారా. వెంటనే పనిష్మెంట్ చూడండి, 27వ వచనం. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలం అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్టు కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. ఎంత ఘోరము! పాపము శరీరాన్ని పాడు చేస్తుందంటే ఇదే. నయమాను కుష్టును గెహజీ అంటించుకున్నాడు. అది ఎలాగూ? తను చేసిన తప్పిదం వలన, తాను చేసినటువంటి పాపం వలన తనకే కాదు, సదాకాలము సర్వకాలము ఎవరికి? నీకు నీ సంతతికి. ఈనాడు తప్పులు చేసి అతన్ని పాడు చేసుకుంటున్నారు, తన కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారు. చాలామంది ఇట్టి జీవితాన్ని జీవిస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. లోక సంబంధులుగా జీవిస్తూ లోక ఆశలు కలిగి పాపం వలన దేహం పాడైపోతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవటం లేదు. పాపం వలన శరీరం భ్రష్టత్వంలోకి పోతుంది. అందుకే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా జీవించండి. మీరు దేవుని దగ్గర ఎట్టి జీవితాన్ని కలిగి ఉన్నారో అది దేవునికి ఇష్టమైన జీవితం అయితే నువ్వు ఆశీర్వదించబడతావు. లేకపోతే పాపము వలన సమస్యలు వస్తాయి. నువ్వు చేసే ప్రతి తప్పుకు ఒక పనిష్మెంట్ ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పాపానికి ఒక పనిష్మెంట్ ఉంటుంది.
కాబట్టి ఈనాడు ఈ వాక్యం ద్వారా నువ్వు చేసే తప్పు ఏదైతే ఉందో, చాలామంది మరి ఈ లోక సంబంధమైన పాన్పరాకులని కైనీళ్ళని నమిలి నోరంతా పాడు చేసుకుంటున్నారు. అంటే తన నోరు పండ్లు పాడైపోతున్నా కానీ ఆ పాపపు ఆ అలవాట్లను మానలేని స్థితిలో ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, గెహజీ కుష్టు అంటించుకున్నాడు, శరీరం పాడైపోయింది. నిజమే, పాపం వలన మన శరీరం పాడైపోద్ది, నోరు పాడైపోద్ది, దేహమంతా భ్రష్టత్వంలో పాడైపోద్ది. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి పాపము వలన వచ్చే కీడు, పాపము దేవుని సన్నిధి నుండి మనల్ని దూరం చేస్తుంది. కయీను దూరం అయిపోయాడు. పాపము మనల్ని వేషధారులుగా చేస్తుంది, వేషధారులుగా చేస్తుంది. మన వేషధారులుగా ఉండొద్దు. మూడోది, పాపము వలన మన శరీరము పాడైపోతుంది. పాపం మన శరీరాన్ని పాడు చేస్తుంది. అలా పాడైపోకుండా, ఇంకా లోకంలో ఉండకుండా ఎలాంటి జీవితాన్ని జీవించాలని దేవుడు ఆశపడుచున్నాడంటే, మనం ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉండి మన పాపములను ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన దేవుడు మన పాపములను క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవెట్లున్నావు? ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, నీ అలవాటు ఏదైనా, నువ్వు బిడీలు తాగుతున్నావా, సిగరెట్లు తాగుతున్నావా, లేదా లోక సంబంధమైన నములుతున్నావా, అవన్నీ కూడా తుచ్చమైనవి, పనికిరానటువంటివి. ఏ ఆలోచన కలిగి ఉన్నావు? నీలో ఉన్నటువంటి పాపపు తలంపు ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ తలంపులో నుంచి నువ్వు బయటికి రా. దేవుని తలంపులు కలిగి ఉండు. అందుకే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తే దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. మనం కూడా పాపము చేయకుండా పరిశుద్ధమైన జీవితం, పరిశుద్ధుడైన దేవుని వెంబడిస్తూ ఆయన ఆశీర్వాదాలతో నింపబడుతూ దేవుని యొక్క పరిశుద్ధ రక్తంలో కడగబడి మెండైన ఆశీర్వాదాలు పొందాలని ఈ మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.